హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎస్సీ కార్పొరేషన్ రుణాలు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మరి పది మాసాల తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ఎస్సీ లోన్స్ ఎస్సీ కార్పొరేషన్స్ రుణాలు ఆన్లైన్లో ప్రారంభమయ్యాయి. ఎవరు అర్హులో వివరంగా వినండి. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఆర్థిక రుణాల సైట్ ఆన్లైన్ ప్రారంభమైంది. ఈ నెల మరి పదవ తారీఖు నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు. అర్హతలు ఎవరికి వస్తాయంటే లబ్ధిదారుడు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారై ఉండాలి. కుల ధృవీకరణ పత్రం ఖచ్చితంగా కలిగి ఉండాలి. లబ్ధిదారుడు ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి లబ్ధిదారుడుగా ఉండాలి. లబ్ధిదారుడి యొక్క వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు మహిళలైనా స్త్రీలైనా ఇద్దరు అర్హులే. లబ్ధిదారుడు దారిద్ర్య దిగువకు సంబంధించిన వాడు ఉండాలి. ఫార్మా మెడికల్ అనగా బి ఫార్మసీ లేదా ఎం ఫార్మసీ, దీంట్లో ఏ ఎవరైతే ఏం చదివి ఉంటే దానికి సంబంధించినటువంటి యొక్క సర్టిఫికెట్స్ ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎంతోమంది నిరుద్యోగులు తన ఉద్యోగ అవకాశాలను పరీక్షించుకుంటున్నారు. దీనిలో భాగంగా లేదంటే ఎవరైనా స్వయం ఉపాధి కింద పురుషులు లేదా స్త్రీలు ఆటో లోన్స్ కూడా పూర్తిగా సిక్స్టీ పర్సెంట్ లక్ష రూపాయల నుండి పది లక్షల వరకు ఇస్తారండి. ఎవరైనా నిరుద్యోగులు కనుక ఉంటే మరి కార్ లోన్స్ మరి పెట్టుకోవటానికి ఆటో స్వయం ఉపాధిగా కల్పించడం జరుగుతుంది. ఎవరైనా ఎస్సీ లేదా ఎస్టీ లేదా దీంట్లో రెల్లి కులస్తులు వీళ్ళందరూ కూడా మరి ఎస్సీ కార్పొరేషన్స్ లోన్లో అప్లై చేసుకోవటానికి అర్హులు. అయితే లబ్ధిదారుల వయసు ఇరవై ఒకటి నుంచి యాభై సంవత్సరాల లోపు ఉండాలి. లబ్ధిదారుడు దారిద్ర్య దిగువ రేకు బీపీఎల్ కేటగిరీకి సంబంధించి ఉండాలి. ఎవరైనా స్వయం ఉపాధి అనగా ఆ రంగానికి సంబంధించిన లబ్ధిదారుడిగా ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ కారు కావాలంటే ఆ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. నిరుద్యోగులు కూడా మరి ఫార్మసీ చేసిన వాళ్ళకైతే ఇది ఎంతో బెస్ట్ అండి. వారు కూడా లక్ష రూపాయల నుండి ఆ పది లక్షల వరకు వారు ఫార్మా రంగంలో మరి ఆ మెడికల్ షాప్ పెట్టుకోవటానికి మరి కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి అమౌంట్ అయితే ఇస్తూ ఉంది. కాబట్టి స్వయం ఉపాధి పథకాల కింద మరి వారు ఫార్మసీ చేసిన వారైతే మెడికల్ పరంగా జనరిక్ ఫార్మసీ పథకాలు పెట్టుకోవటానికి డి ఫార్మసీ, మరోసారి చెప్తానండి, డి ఫార్మసీ లేదా బి ఫార్మసీ లేదా ఎం ఫార్మసీ ఏ సర్టిఫికెట్ అయినా కూడా ఉంటే చాలు. అదే కనుక డ్రైవింగ్ ఫీల్డ్ అయితే సంబంధించినటువంటి మరి లైసెన్స్ లబ్ధిదారుడికి కంపల్సరీ, రవాణాకు సంబంధించినటువంటి రంగానికి సంబంధించిన లబ్ధిదారుడు అయితే డ్రైవింగ్ లైసెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి లైసెన్స్ ఉన్నటువంటి వారు కూడా ఇవి చేసుకోవాలి. వాస్తవంగా అయితే ఆధార్ కార్డు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉండాలి, రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి, క్యా కులం సర్టిఫికెట్ మరి ఆదాయ సర్టిఫికెట్ కలిగి ఉండాలి. రవాణా శాఖకు సంబంధించినటువంటి కారు వారికైతే సబ్సిడీ కింద ఎస్సీ కార్పొరేషన్ రుణాల ద్వారా కూడా కారు కూడా మరి మంజూరు చేయటం జరుగుతుందండి. ఒకవేళ వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి మరి ఎనీ నెట్ సెంటర్ కావచ్చు, లేదా మీ సేవ లేదా సచివాలయం దగ్గరికి వెళ్ళి మీకు సంబంధించినటువంటి మీరు దేనికైతే మరి రుణాలు పెట్టుకోవాలనుకున్నారో వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ గతంలో గత మాసంలో అయితే ఆల్రెడీ కూడా బీసీ ఓసీ వారందరూ కూడా ఇవ్వటం జరిగిందండి. వీరిలో భాగంగా ప్రాముఖ్యంగా మరి ఆధార్ కార్డుకు లింక్ అండ్ సెల్ నెంబర్ ఉంటే కనుక రాబోయే ఫ్యూచర్లో వాట్సాప్ ద్వారానే మనము మరి సర్టిఫికేట్ పొందుకోవటానికి మరి వారు ప్రవేశపెట్టడం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, వెంటనే మీరు ఈ నెల లోపట వచ్చే నెల మే నెల మరి పదో తారీఖు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా నిరుద్యోగులకి అలాగే మరి డబ్బులు సబ్సిడీ లోన్స్ కింద స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు వెంటనే చేసుకున్న వెంటనే కూడా మీ దగ్గరలోని సంప్రదించండి, లేదా మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళండి, సంప్రదించండి. ఎవరైనా ఎస్సీ కార్పొరేషన్ లోన్ ద్వారా ట్రాక్టర్లు వ్యవసాయ రంగానికి, అలాగే మరొకసారి ఫార్మా రంగానికి ఆ డి ఫార్మసీ లేదా బి ఫార్మసీ అందించినటువంటి వారు ఏం ఫార్మసీ ఉన్నట్టు లబ్ధిదారులు జనరిక్ మెడికల్ షాపులు కూడా పెట్టుకోవటానికి అనుమతి ఉంది. ఒకవేళ ఇంకా కూడా ఇంకా చాలా స్కీములు అయితే ఉన్నాయండి, చాలా రకాల స్కీములు ఉన్నాయి. ఇంకా పశువుల పెంపకం కావచ్చు, గొర్రెల పెంపకం కావచ్చు, అనేక జనరల్ స్టోర్స్ కావచ్చు. ఏది ఏమైనా వెంటనే మీ దగ్గరలో మీరు వెళ్ళి కన్సల్ట్ కండి. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.